నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి వైసీపీ కీలక నేత Ambati Rambabu గుంటూరులో ప్రెస్ మీట్ పెట్టి కూటమి ప్రభుత్వం పైన అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి పైన విరుచుకుపడ్డారు. మరి మిథున్ రెడ్డి అరెస్టు సందర్భంగా లిక్కర్ స్కామ్ లో ఎన్ని అక్రమ అరెస్టులు చేసినా సరే వైసీపీని అణిచివేయలేరని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన కక్ష ఉంది కాబట్టే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారంటూ చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు లాంటి క్రిమినల్ పొలిటీషియన్ రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఎక్కడా ఉండరు అంటూ Ambati Rambabu చేసినటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి? వీటన్నిటిపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist DR Bharath Reddy గారు. నమస్తే.
నమస్తే.
లిక్కర్ స్కామ్ లో మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత Ambati Rambabu ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది సార్. మరి ఎన్ని అక్రమ అరెస్టులు చేసినా సరే వైసీపీ అణిచివేయడం ఎవరి తరం కాదు. మరి చంద్రబాబు నాయుడు గారికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ఉన్న చాలా కాలంగా కక్ష ఉంది. ఆ కక్ష గురించే ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు లాంటి క్రిమినల్ మైండ్ సెట్ గల పొలిటీషియన్ రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఎక్కడా ఉండరు అంటూ Ambati Rambabu గారు చేసినటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలంటారు?
లిక్కర్ స్కామ్ ఫైనల్ స్టేజ్కి వచ్చిందనుకోవచ్చు. ఎందుకంటే మిథున్ రెడ్డి అరెస్ట్కి సంబంధించి చాలా కాలం నుంచి అటు సిటీ బృందం కానీ ఇటు మిథున్ రెడ్డి కానీ కొంత దోబూచులాట జరుగుతుంది. వాళ్ళు అరెస్ట్ చేయడానికి నోటీస్ చేయడానికి ప్రయత్నించడం, ఇతను బెయిల్ కోసం ప్రయత్నించడం, హైకోర్టు బెయిల్ కోసం ప్రయత్నించడం, సుప్రీంకోర్టు బెయిల్కి వెళ్ళడం, బెయిల్ కోసం రెండు చోట్ల నిరాకరించడం, ఎప్పుడైతే నిరాకరించారో వెంటనే వీళ్ళు సిట్ బృందం వాళ్ళు నోటీసులు పంపించడం, అరెస్ట్ చేయడం చకచకా జరిగిపోవడం జరిగింది. ఇప్పటి వరకు 41 మంది మీద వాళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన నేపథ్యంలో ఇక్కడ మిథున్ రెడ్డిది కీలకంగా మారడం జరిగింది. గతంలో సేకరించిన వివరాల ఆధారంగా ఇప్పుడు కేసు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. చాలా కాలం నుంచి Andhra Pradesh ప్రజలు కానీ మిగతా విశ్లేషకులు కానీ అనుకుంటున్నది అంటే ఈ లిక్కర్ స్కామ్ ఎప్పటికీ ఒక కొలిక్కి వస్తుంది, ఫైనల్గా ఎప్పటికీ క్లైమాక్స్ ఏంటి దీనికని సందర్భంగా ఇప్పుడు క్లైమాక్స్కి వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఆ క్లైమాక్స్కి వస్తున్న నేపథ్యంలో వైసీపీ నాయకులు ఇక తీవ్రమైన విమర్శలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం మీద, వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారి మీద అంటే విమర్శలు కంటే కూడా దాడి చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి కూడా కోర్టు హాల్లో వెళ్ళి మిథున్ రెడ్డి కలవడం జరిగింది. గతంలో అరెస్ట్ అయిన సందర్భంలో, వేరే వాళ్ళు అరెస్ట్ అయిన సందర్భంలో ఇంత హడావుడు ఎప్పుడు కూడా వైసీపీ నాయకులు చేయలేదు. కానీ మిథున్ రెడ్డి అత్యంత సన్నిహితంగా వివరించడం, మిథున్ రెడ్డి పాత్ర ఎక్కువగా ఉంది అనే ఉద్దేశంతో ఇప్పుడు కొంత వీళ్ళు హల్చల్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది.
ఇక్కడ ఇంకొక అంశం సార్, ఏదైతే Ambati Rambabu గారు చెప్తున్నారో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన చంద్రబాబు నాయుడు గారికి కక్ష ఉంది, ఈ కక్షపూరిత రాజకీయంలో భాగమే మిథున్ రెడ్డి అరెస్ట్ అని. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన కూడా చాలా అలిగేషన్స్ వచ్చాయి, బుగ్గమఠ భూములు, అటవీ భూములు అని. మరి ఒకవేళ నిజంగానే బాబు గారికి కక్ష ఉంటే అందులో డైరెక్ట్ గా రామచంద్రారెడ్డిని అరెస్ట్ చేస్తారు కదా, ఈ విధంగా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం మీరేమంటారు?
అంబటి రాంబాబు చెప్తున్నట్టు మిథున్ రెడ్డి అరెస్ట్ గురించే మాట్లాడుతున్నారు. గతంలో అరెస్ట్ అయిన కొంతమంది వాళ్ళ గురించి కేసీ రెడ్డి అరెస్ట్ అవ్వడం జరిగింది, కేవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అవ్వడం జరిగింది, సీఎంఓ ఆఫీస్లో పనిచేసిన ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడం జరిగింది.
చెవిరెడ్డి భాస్కర్,
వీళ్ళందరి మీద ఎలాంటి కక్ష ఉందనేది కూడా, ఒక కక్ష ఒక కుటుంబం మీద ఒక పర్సన్ మీద అనేది చెప్పదలుచుకున్నప్పుడు ఏమైందంటే అది రాజకీయంగా వెళ్తుంది. లిక్కర్ స్కామ్ లేదని చెప్తూనే లిక్కర్ స్కామ్ లేదని చెప్తున్న సజ్జల రామకృష్ణారెడ్డి స్టేట్మెంట్స్ వేరే ఉన్నాయి. అసలు ప్రభుత్వానికే సంబంధం లేదు, ప్రభుత్వం పాలసీనే డిసైడ్ చేయడం, బ్రేవరీస్కి సంబంధం మాకేం సంబంధం అని చెప్తున్నాం. ఒక ఏమో వైసీపీ విధానాలకు అనుగుణంగానే మేము లిక్కర్ పాలసీని తీసుకొస్తామని చెప్తూ అసలు ప్రభుత్వానికే సంబంధం లేదు, లిక్కర్ స్కామ్ జరగలేదని చెప్తుంటే అక్కడ ఏమవుతుందంటే లాస్ట్కు వీళ్ళు ఇక ఫైనల్కి వచ్చింది, కంక్లూజన్కి వచ్చింది, ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఆ ఫ్రస్ట్రేషన్లో వ్యక్తిగత దాడికి, వ్యక్తిగత విమర్శలకు చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అంబటి రాంబాబు అప్పుడప్పుడు వచ్చి మీడియాకు వచ్చి చంద్రబాబు నాయుడు వచ్చిన ప్రతి సందర్భంలోనూ చంద్రబాబు నాయుడునో లోకేష్నో వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత విమర్శలు చేస్తూ వెళ్ళిపోతుంటారు. వాటన్నిటిని ఇప్పటివరకు నాకు తెలిసినంత వరకు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పెద్ద పట్టించుకున్న దాఖలాలు అయితే అంబటి రాంబాబు విమర్శలను పెద్దగా ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు. ఏదో నెలకొకసారి తాను ఉన్నాను, వైసీపీతోనే ఉన్నాను, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్నాను అనుకునే రీతిలోనే అతను వచ్చి వెళ్తుంటారు అనుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే అంబటి రాంబాబు చూసుకున్నట్టయితే వ్యక్తిగత లిక్కర్ స్కామ్ సంబంధించి ఏం జరగలేదని చెప్తున్న అంబటి రాంబాబు వ్యక్తిగత విమర్శలకు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది అనేది కూడా ఇక్కడ ముఖ్యమైన అంశం. వ్యక్తిగత విమర్శలు కూటమి ప్రభుత్వం పిచ్చి చేస్తుంది, చంద్రబాబు నాయుడు అసలు దేశంలోనే ఏమన్నాడు ఆ పదానికి సంబంధించి క్రిమినల్ ఇట్లాంటివన్నీ వాడుతున్న సందర్భంగా అసలు స్కామ్ జరిగిందా జరగలేదా కోర్టులో మేము రుజువు చేసుకుంటాం.
క్రిమినల్.
ఇప్పటి వరకు ఏ వైసీపీ నాయకులైనా మా మీద అక్రమ కేసులు పెడుతున్నారు, కోర్టు ద్వారానే మేము న్యాయం పొందుతాం, మా కోర్టులు మీద నమ్మకం ఉందని ఎవరైనా ఇప్పుడు చెప్పగలిగారు.
ఇక్కడ ఇంకొక అంశం సార్, చంద్రబాబు గారు లోకేష్ గారు చెప్పినట్లే సిట్ అధికారులు ప్రవర్తిస్తున్నారని, అదే విధంగా చంద్రబాబు నాయుడు గారి పైన లిక్కర్ స్కామ్ ఉంది, ఆ స్కామ్ లో ఆయన బెయిల్ పైన ఉన్నారు, స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా ఆయన అరెస్ట్ అయ్యి జైల్లో ఉండి వచ్చారు. ఇటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
స్కిల్ డెవలప్మెంట్ విషయంలో అరెస్ట్ చేస్తే చివరికి ఏమైంది? ఆ అరెస్టే వాళ్ళకి పతనానికి దారితీస్తుందని చెప్పొచ్చు. చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేసిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత, వైసీపీ ప్రభుత్వం మీద వ్యతిరేకత మరింతగా పెరిగింది. ఎన్నికల ముందు అరెస్ట్ చేయడం జరిగింది. అది చివరికి కోర్టు ఎలాంటి సంబంధం లేదని కొట్టివేయడం జరిగింది. ఒకసారి కోర్టు కొట్టేసిన తర్వాత ఇంకా అది ఫెయిర్గా ఉన్నట్టే లెక్క. నిజంగానే లిక్కర్ స్కామ్ గత ప్రభుత్వ హయాంలో జరిగి ఉంటే 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది? వదిలిపెడుతుందా? చంద్రబాబు నాయుడుకి సంబంధించిన చిన్న కేసును వదిలిపెట్టే ప్రయత్నం చేయదు. అలాంటిది ఒకవేళ మీరు అప్పుడు చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేసినట్టే ఇప్పుడు అరెస్ట్ చేసుకుంటూ పోతే వైసీపీ నాయకులు ఎంతమంది అరెస్ట్ అయి ఉండేవాళ్ళు? కేవలం సిట్ బృందం దర్యాప్తు ఆధారంగా వాళ్ళకు వచ్చిన సాక్ష్యాల ఆధారంగా దాన్ని విచారించుకుంటూ వెళ్తున్న క్రమంలో ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతున్నది మనం చూడొచ్చు. ఇక్కడ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇక మిథున్ రెడ్డి నోరు విప్పినట్టయితే ఖచ్చితంగా కూడా అది జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్గా తగిలే అవకాశం ఉందని చెప్పి విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఛార్జ్షీట్లో కూడా 3-4 సార్లు జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావన వచ్చింది.
ఈవెన్ అంతిమ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి అని కూడా సిట్ తేల్చి
సిట్టు తేలుస్తుంది. కాబట్టి ఇక మిగిలింది ఏంటంటే ఇప్పటి వరకు అరెస్టులు జరుగుతుంటే ఎవరినో అరెస్ట్ చేస్తున్నారులే అనుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత చివరికి చుట్టూ తిరిగి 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 అది జగన్మోహన్ రెడ్డి దగ్గరికే వచ్చినట్టుంది. మిథున్ రెడ్డి మీద ఆధారపడి ఉంది. అందుకే మిథున్ రెడ్డిని హడావుడిగా వెళ్ళి సజ్జల రామకృష్ణారెడ్డి వెళ్ళి కలవడం, మిథున్ రెడ్డి నోరు విప్పితే రిమాండ్ రిపోర్ట్లో ఏం చెప్తారో దాన్ని అంతిమంగా ఎవరు చేయమన్నారు. ఇక్కడ కేసు అనేది ఒక్క దగ్గర ఇన్వాల్వ్ అయ్యింది, సీఎం ఆఫీస్ ఇన్వాల్వ్ అయింది, ఆయన సన్నిహితులు ఇన్వాల్వ్ అయ్యారు, మాజీ మంత్రులు ఇన్వాల్వ్ అయ్యారు, ఎంపీలు ఇన్వాల్వ్ అయ్యారు, వీళ్ళందరినీ చివరికి ఆ డబ్బు 3,500 కోట్ల స్కామ్ జరిగిందని చెప్పి సిట్ తేల్చడం జరిగింది. అందులో 300 కోట్లు ఎవరైతే పోటీ చేస్తున్న అభ్యర్థులు 3 జిల్లాలకు సంబంధించిన అభ్యర్థుల్ని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా వాటిని పంపిణీ చేయడం జరిగింది, ఎలక్షన్ ఫండ్ కోసం ఇవ్వడం జరిగిందని, చెక్ పోస్టుల దగ్గర కొంత డబ్బు పట్టుకోవడం, ఇవన్నీ వాళ్ళు సేకరించిన ఆధారాలు.
ఎలక్షన్స్.
దీని తర్వాత మిథున్ రెడ్డికి సంబంధించి ఈ వీళ్ళందరినీ అరెస్ట్ అయిన తర్వాత వీళ్ళ దగ్గర నుంచి సేకరించిన తర్వాత ముఖ్యమైన వాళ్ళని అరెస్టుల తర్వాత సేకరించిన ఆధారాల ఆధారంగా ఇప్పుడు మిథున్ రెడ్డి మీద ఇదంతా క్రాస్ ఎగ్జామిన్ చేసే అవకాశం ఉంటుంది. అతను చెప్పే ఏమైనా తప్పులుంటే మీరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో ఎందుకు మాట్లాడారు, సీఎం ఆఫీస్ వాళ్ళతో ఎందుకు మాట్లాడారు, తర్వాత జగన్మోహన్ రెడ్డికి మీకు ఏ విధంగా ఈ డబ్బు, ఇవన్నీ కూడా వాళ్ళు క్రాస్ ఎగ్జామిన్ చేసే అవకాశం ఉంది. ఫైనల్గా ఏంటంటే మిథున్ రెడ్డి నోరు విప్పినా విప్పకపోయినా ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు ఒకవేళ కనుక జగన్మోహన్ రెడ్డి ఇదంతా చేయించినట్టయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అంతిమ లబ్ధిదారు. 300 కోట్లు అక్కడ ఖర్చు పెట్టిన తర్వాత మిగతా డబ్బును విదేశాలకు పంపారు, దుబాయ్కి పంపారు, బెంగళూరులో ఆస్తులు కొన్నారు, భూములు కొన్నారు, నగలు కొన్నారని చెప్తున్న నేపథ్యంలో అసలు ఈ డబ్బుకు సంబంధించి లిక్కర్ స్కామే జరగలేదని చెప్తున్న ఈ వైసీపీ నాయకులు రేపు ఏం చెప్తారు కోర్టుకు? ఒకవేళ ప్రభుత్వమే శిక్ష విధించాలనుకుంటే ప్రభుత్వం దగ్గర ఎలాంటి అధికారాలు ఉన్నాయి? కోర్టు ద్వారా నిజంగానే ఇలాంటి స్కామ్ జరుగుతుంటే అసలు స్కామే లేకపోతే కోర్టుల నుంచి రిలీఫ్ పొందే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరైనా కోర్టు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చారా? బయటకు ఎందుకు రాలేదు? ఆ వాళ్లకు కొంత సమాచారం ఉంది కాబట్టి కోర్టులు కూడా కన్విన్స్ అవుతున్నాయి కాబట్టి ఎవరికి లిక్కర్ స్కామ్కి సంబంధించి బెయిల్ ఇచ్చే సందర్భం మనకు కనపడలేదు. కాబట్టి ఇప్పుడు Ambati Rambabu ఫైనల్ స్టేజ్కి వచ్చిన తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి చుట్టూ చుట్టుకుంటున్నట్టుంది. ఏదో విధంగా ప్రజల దృష్టిని మళ్లించాలి, లేదంటే రాజకీయ విమర్శలు చేయాలి, ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు తప్పిస్తే మేము కోర్టు ద్వారా మా నిజాయితీని నిరూపించుకుంటామని చెప్పి ఏ వైసీపీ నాయకుడు కూడా ఇప్పటివరకు ప్రకటన చేయలేదు.
మరి మొత్తానికి Ambati Rambabu చెప్పినట్టు ఈ స్కామే జరగకపోయి ఉంటే హైకోర్టులో కానివ్వండి, సుప్రీంకోర్టులో కానివ్వండి, వీళ్ళు ఏవైతే పిటిషన్లు వేస్తున్నారో అవి ఇప్పటికీ వాళ్ళకి అనుకూలంగా తీర్పు వచ్చేదని చెప్పి సార్ చెప్తున్నారు. మరి మొత్తానికి ఇంకొక అడుగు దూరంలోనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఖాయం. ఇది గమనించిన వైసీపీ నేతలందరూ కూడా ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి ప్రజల దృష్టి మళ్లించడానికి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారని కూడా చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.